మకర రాశి ఈ వారం మీ rasi phalalu ఏప్రిల్ 15 నుండి ఏప్రిల్ 21వ తేదీ వరకు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునే మీ ప్రయత్నాలు మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి మరియు ఫలితంగా మీరు నమ్మకంగా ఉంటారు. చంద్ర రాశికి సంబంధించి శని రెండవ ఇంట్లో ఉండటం వల్ల తగినంత నిధులు లేకపోవడం వల్ల ఈ వారం ఇంట్లో కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అటువంటి ప్రతి పరిస్థితిలో మీ కుటుంబ సభ్యులతో ఆలోచనాత్మకంగా కమ్యూనికేట్ చేయండి మరియు అవసరమైతే సంపద సంచితం గురించి వారి నుండి సరైన సలహా తీసుకోండి. కుటుంబ వాతావరణంలో కలవరం ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు మీ బిజీ షెడ్యూల్ నుండి సమయాన్ని వెచ్చించడం ద్వారా మీ గృహ మరియు కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించవలసి ఉంటుంది. అయినప్పటికీ ఈ వారం మొత్తం కుటుంబంలో ఒత్తిడి మరియు ఉద్రిక్తత కారణంగా మీరు మానసికంగా చాలా ఆందోళన చెందుతారు. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి నాల్గవ ఇంట్లో ఉంచబడినందున మీరు వృత్తిపరమైన ఉద్యోగి అయితే మీరు ఈ వారం మీ కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ సహోద్యోగులు ముందుకు తెచ్చిన ప్రణాళిక మరియు పన్నాగాల కారణంగా మీరు పెద్ద ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. వారు పనికిరానిదిగా భావించిన అనేక మంది విద్యార్థుల ప్రయత్నాలు ఈ వారంలో అనుకూలంగా ఉంటాయి మరియు వారు తమ ఉపాధ్యాయులను జ్ఞానం మరియు నైపుణ్యాలతో మెప్పించగలరు. ఇది రాబోయే పరీక్షలో వారి ఉత్తమ ప్రతిభను అందించడంలో వారికి సహాయపడుతుంది. పరిహారం: శనివారం వికలాంగులకు పెరుగు అన్నం దానం చేయండి.